హలో అండి, నేను మీ స్నేహ. మా ఇంట్లో పెళ్లి సందడి మొదలైపోయింది. ఆల్రెడీ పెళ్లి కొడుకుని చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పెళ్లి కూతురు చేయడం కోసం విడిదింటికి వెళ్ళడం జరిగింది అన్నట్టు. సో పెళ్లి కూతురు ప్లేస్కి వెళ్ళి పెళ్లి కూతురు చేయాలని చెప్పేసి ఆలోచనతో నేను అక్కడ దాకా వెళ్ళడం జరిగింది. నేను మా వంశీ అయితే అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా ఆ అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి సో వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఇక్కడ ఆంధ్రాలో ఏ విధంగా అయితే పద్ధతులు ఉంటాయో, ఇక్కడ ఏ విధంగా సాంప్రదాయ ప్రకారంగా ఏ విధంగా అయితే పెళ్లి కూతురు చేసినప్పుడు వాయనం ఇవ్వడం కానీ అలాంటి పద్ధతులు ఏవైతే ఉంటాయో అదే విధంగా నాతో చేయించడం జరిగింది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ కూడా వారి యొక్క రిసీవింగ్ కానీ వారి యొక్క అభిమానం కూడా చాలా చాలా బాగుందండి. అండ్ అదే విధంగా మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చిన కృష్ణా చైతన్య ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను మరొకసారి హార్ట్ఫుల్గా thank you so much అని చెప్తున్నాను. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఒక ట్రాన్స్జెండర్ వచ్చి ఇలా పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురు చేయడం అనేది మామూలు విషయం కాదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thank you.
కొప్పున పూలు గుప్పే తంటి.